హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. మేషరాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి రెండు ఆదాయము, పద్నాలుగు ఖర్చు, ఐదు రాజ్యపూజ్యము, ఏడు అవమానము. ఈ రాశి వారికి ఈ ఉగాది నుంచి ఏలినాడు శని ప్రారంభమవుతుంది. గురువు మే పదిహేనవ తేదీ వరకు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మే పదిహేను నుంచి మూడవ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. గురువు రెండవ స్థానము మూడవ స్థానంలో సంచారం వల్ల మనస్సౌఖ్యం, యశోవృద్ధి, సౌభాగ్యం చ ధనాగమ, ధర్మవ్యయం, మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురువు. మనస్సౌఖ్యము అంటే మనసుకు నచ్చినటువంటి పనులు చేస్తారు, అందువల్ల మనసుకు హాయి కలుగుతుంది. మీ ఇష్టాయిష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెరవేరే కాలము. యశోవృద్ధి, మంచి పేరు లభిస్తుంది. సౌభాగ్యంచ ధనాగమ, మీకు ఎక్కడి నుంచో రావాల్సినటువంటి ఈ డబ్బులు ఉంటాయో అవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వేరే వారు ఎవరైతే డబ్బులు ఇచ్చేది ఉందో వారి దగ్గర నుంచి డబ్బులు వస్తాయి. ధర్మ వ్యయం, మంచి పని కోసం ఖర్చు పెడతారు. ఇంట్లో ఒక శుభకార్యం చేస్తారు, లేదా ఒక గృహాన్ని కొంటారు, ఒక వాహనాన్ని కొంటారు, తీర్థయాత్రలు చేస్తారు. ఆ విధంగా ధర్మం కోసము, మంచి కోసము ఖర్చు పెడతారు. ఇక రెండవ స్థానంలో గురు సంచారం వల్ల మనస్సుకు హాయి కలుగుతుంది, అంటే సంతోషాన్ని పొందుతారు. ఇక మే పదిహేనవ తేదీ నుంచి గురువు మూడవ స్థానం సంచారం వల్ల అతిక్లేశం బంధువైరం, దారిద్ర్యం దేహపీడనం, ఉద్యోగ భంగం కలహం తృతీయ స్థానగే గురువు. ఎప్పుడైతే రెండవ స్థానంలో గురువు ఉన్నప్పుడు మీరు మంచి కార్యాలు, శుభకార్యాలు తలపెడతారో, గృహాన్ని కొనుగోలు చేయడము, గృహప్రవేశం చేయడము, వాహనం కొంటారో దానివల్ల తర్వాత వచ్చే ఇబ్బందులు ఏముంటాయి? సాధారణంగా అబ్బా మీరు బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు చేశారు అని పది మంది అనుకోవడము, దానికి సంబంధించినటువంటి ఆర్థిక ఇబ్బందులు, మానసిక అలసట అవన్నీ కూడా గురువు మూడో స్థానంలో సంచరించడం వల్ల కలుగుతాయి. ఉగాది నుంచి శనైశ్వరుడు మీనరాశిలో సంచారం వల్ల మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో సంచారం జరుగుతుంది. ఆ విధంగా సంచరిస్తున్నప్పుడు శనైశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు మానహాని మనఃక్లేశ కృషిర్భోజనమల్పశ నిత్య సంవాద దారిద్ర్యం ద్వాదశ స్థానగే శనౌ. మానహాని అంటే కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. మనఃక్లేశ, మనసుకు కొద్దిగా కష్టమైన పని కలుగుతుంది. అంటే ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది. దానివల్ల మానసికంగా ఇంత పని చేయవలసి వచ్చిందే, అంత పని చేయవలసి వచ్చిందే, ఇది తప్పలేదు కదా అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. కృషిర్భోజనం అల్పశః, ఎంతైతే కష్టపడతారో, ఎంతైతే శ్రమ పడతారో శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందకుండా ఉండే అవకాశం ఉంటుంది. అంటే శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితము తక్కువగా ఉంటుంది. అంటే తాత్కాలికంగా ఫలితం తక్కువగా ఉంటుంది, కానీ దీని ఫలితము తర్వాత కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నిత్య సంవాద దారిద్ర్యం, ఏదైనా చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా మాట పట్టింపులు రావడం అనేది ఉంటుంది. మీకు నచ్చిన విషయాన్ని ఇతరులకు నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నం చేయవలసి వస్తుంది. ఒప్పించడం చాలా కష్టమవుతుంది. ఆ విధంగా పన్నెండవ స్థానంలో శని సంచారం వల్ల. అయితే ఇప్పటికే మీకు అబ్బో ఈ మేషరాశి వారికి ఏలినాడు శని ప్రారంభమయ్యింది, శనైశ్వరుడు ఎటువంటి కష్టాలు పెడతాడో ఏమో అని ఆలోచన ప్రారంభమై ఉంటుంది. అయితే శనైశ్వరుడు తనంతలో తానుగా ఎవరిని ఇబ్బంది పెట్టేవాడు కాడు. ఆయన కర్మ సాక్షి. మన కర్మ ఫలాన్ని బట్టి ఫలితాన్ని ఇచ్చేవాడు శనైశ్వరుడు. అయితే కలియుగంలో మనము అన్ని పద్ధతి ప్రకారంగా చెయ్యము, ఉండము కాబట్టి అటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మరి దానికి వేరే మార్గం లేదా? తప్పకుండా ఉంది. శని ధ్యానాన్ని కనుక చేసినట్లుంటే ఈ శనైశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ ఏలినాడు శని ప్రారంభమైనా సరే ఈ సంవత్సరం మొత్తం కూడా మేషరాశి వారికి ఏలినాడు శని ప్రభావము తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వీడియో చివరిలో నేను ఏ శ్లోకాన్ని శని కొరకు జపించాలో నేను చెప్తాను. అంతేకాకుండా ఇంకా మిగతా గ్రహాలు ఉన్నాయి కదా, శనైశ్వరుడు గురువు కాకుండా మిగతా ఏడు గ్రహాల ఫలితాలు కూడా ఉంటాయి. అన్ని ఫలితాలు కనుక కలుపుకుంటే శుభాశుభ మిశ్రమంగా మేషరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ విధంగా ఉంటుంది. కొన్ని సమస్యలుంటాయి, కానీ మనశ్శాంతి తప్పకుండా ఉంటుంది. మీ యొక్క గౌరవ ప్రతిష్టలకు ఎటువంటి భంగము వాటిల్లదు. శుభకార్యాలు చేపడతారు. లాభం లేని ఖర్చులు పెరుగుతాయి. అంటే కొంత ఖర్చు పెడతారు, దాని నుంచి ఎటువంటి రిటర్న్స్ రావు. అందుకే ముందుగా శుభకార్యాలు అన్నారు, దానివల్ల వచ్చేటువంటి ఆదాయం ఏమి ఉండదు, కానీ ఖర్చు పెరుగుతుంది. కొంతమందికి కంఠానికి సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఇంటా బయట సమస్యలు కొన్ని ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎవరైతే గృహ నిర్మాణాన్ని చేపడతామనుకుంటారో అటువంటి వారికి ఆటంకాలు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పురుషులకి జీర్ణాశయ లోపాలు ఉండవచ్చు. తోబుట్టువులతోటి జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఉద్యోగ వ్యాపారాల్లో ముఖ్య కార్యాలు కుంటుపడతాయి. అంటే ఒక ప్లాన్ వేసుకుంటాము, ఈ సమయానికి ఈ తేదీ వరకు ఈ నెల వరకు ఈ పని చెయ్యాలి, ఈ టార్గెట్ ఉండాలి అనుకుంటాము. కానీ అది సాధించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానివల్ల కొద్దిగా ఆవేశం ఉంటుంది. అనుకున్నాము, కాలేదు, చేయలేకపోయాము. అటువంటి ఆవేశం వల్ల ఎవరికో మాట ఇస్తాము, ఈ సమయానికి ఈ పని చేసి పెడతాము అని, కానీ చేయలేము. అందువల్ల ప్రతిష్ట తగ్గుతుంది. ఆర్థిక పుష్టి బాగా ఉంటుంది, కానీ సంవత్సరంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ఖర్చులు కూడా సంవత్సరం మధ్య నుంచి పెరుగుతాయి. ఆడంబరాలకి ధనాన్ని వ్యయం చేస్తారు. అందువల్ల కొద్దిగా రుణాలు చేయవలసి వస్తుంది. శుభకార్యాల్లో బంధుప్రీతి, మిత్రులతోటి ఆనందంగా కాలం గడుపుతారు. పెద్దల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అనగా ఏదైనా తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద విశ్లేషించిన తర్వాత అనుకున్నటువంటి కోరికలు ఆలస్యంగా సిద్ధించే అవకాశం ఉంది. శుభకార్యాల పరంపర నెరవేరుతుంది. స్త్రీలకి విశ్రాంతి తక్కువగా ఉంటుంది. ఆర్భాటాలకి ఆడంబరాలకి దూరంగా ఉంటారు. ఒక శుభకార్యం చేస్తారు, లేదా ఒక గృహప్రవేశం చేస్తారు, ఒక వాహనం కొంటారు. ఇక తర్వాత ఆర్భాటాలు ఆరంభాలు ఏముంటాయి? ఆ విధంగా కొద్దిగా దూరంగా ఉంటారు. విద్య, వైద్య, క్రీడా రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. స్వయం వృత్తుల వారికి ఈ సంవత్సరము చాలా ఆశాజనకంగా ఉంటుంది. న్యాయ, రవాణా, కంప్యూటర్ రంగాల వారికి ఆలస్యంగా లబ్ధి చేకూరేటువంటి అవకాశం కనిపిస్తుంది. శరీరంలో తేజస్సు పెరుగుతుంది. అంటే ఎవరైనా చిన్న చిన్న అనారోగ్యాలతో బాధపడే వారికి అనారోగ్యం నుంచి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యం బాగా ఉంటుంది. నేత్ర సమస్యలు ఉన్నవారికి ఆ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారు ఎవరైతే పెద్ద ఎత్తున చేస్తారో అటువంటి వారికి న్యాయ నిపుణుల సలహా అవసరము. ఒప్పందాలు చేసుకున్నప్పుడు జాగ్రత్త అవసరము. రాజకీయ రంగంలో ఉన్నవారికి కొద్దిగా స్వార్థం పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎవరైనా భార్యాభర్తల మధ్యలో విభేదాలు కనుక వస్తే అటువంటి విభేదాలు సద్దుమణుగుతాయి. మీ పైన వచ్చిన విమర్శలు ఏవైతే ఉంటాయో అటువంటి విమర్శలను ధాటిగా, ధైర్యంగా ఎదుర్కొంటారు. ఏలినాడు శని మొదటి భాగం ప్రారంభమైనందున కొత్త ఆలోచనలకి రూపకల్పన చేస్తారు. మొత్తం మీద ఏలినాడు శని వచ్చి వెళ్ళిపోయేసరికి ఏదో ఒక కొత్త కార్యక్రమాన్ని ఆ ఏలినాడు శని ఉన్నటువంటి రాశుల వారు చేపట్టేటువంటి అవకాశాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ మేషరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో చాలా బాగుంది. అయితే ఈ ఏలినాడు శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఒక శ్లోకాన్ని చెప్తాను. ఆ శ్లోకాన్ని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కనీసము నూట ఎనిమిది సార్లు జపించడానికి ప్రయత్నం చేయండి. అందువల్ల ఈ శనైశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏలినాడు శని ప్రభావం తగ్గుతుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. అయ్యో మరి నూట ఎనిమిది సార్లు మాకు సమయం కుదరలేదండి, కనీసం ఇరవై ఒక్క సార్లు చేయండి. ఆఖరికి పదకొండు సార్లు అయినా చేయండి. ప్రయాణం చేసేటప్పుడు మనసులో కూడా శ్లోకాన్ని ధ్యానం చేసుకోవచ్చు, తప్పు లేదు. సమయాన్ని బట్టి అనుకూలాన్ని బట్టి తప్పకుండా ఈ శ్లోకాన్ని జపించే ప్రయత్నం చేయండి. వృషభరాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. వృషభరాశి వారికి ఈ సంవత్సరంలో పదకొండు ఆదాయము, ఐదు ఖర్చు, ఒకటి రాజ్యపూజ్యము, మూడు అవమానము. ఈ సంవత్సరము గ్రహచారము బ్రహ్మాండంగా ఉంది అని చెప్పుకోదగ్గ రాశుల్లో వృషభ రాశి ఒకటి. వృషభ రాశి వారికి రెండవ స్థానంలో మే పదిహేను నుంచి గురు సంచారం జరుగుతుంది. ఉగాది నుంచి పదకొండవ స్థానంలో శని సంచారం జరుగుతుంది. మే పదిహేను నుంచి రెండవ స్థానంలో గురు సంచారం వల్ల మనస్సౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యంచ ధనాగమ ధర్మవ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురవు. వృషభరాశి వారు గత సంవత్సరంలో చాలా ఇబ్బందులు పడ్డారు. అటు గురుబలము లేదు, అలాగే శని బలము లేదు. కానీ ఈ సంవత్సరము గురుబలము శని బలము రెండు కూడా పుష్కలంగా ఉన్నాయి. అందువల్ల మనస్సంకల్పాలు ఉంటాయో అవన్నీ కూడా నెరవేరే కాలము. అందుకే మనస్సౌఖ్యం అన్నారు. యశోవృద్ధి, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. సౌభాగ్యంచ ధనాగమ, సౌభాగ్యము. ఎవరైతే వృషభరాశి వారు స్త్రీలు ఉంటారో, పెళ్లిగా అమ్మాయిలు ఉంటారో వారికి వివాహ యోగము కలుగుతుంది. ధనాగమ, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అన్ని రంగాల్లో అన్ని వృత్తుల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం ఆదాయం బాగా ఉంటుంది. ధర్మ వ్యయం, శుభకార్యాల గురించి శుభ విషయాల గురించి డబ్బు ఖర్చు చేస్తారు. అంటే ఇంట్లో శుభకార్యాలు చేయవచ్చు, లేదా గృహ నిర్మాణాలు చేయవచ్చు, వాహనాలు కొనవచ్చు, నగలు నాణ్యాలు కొనవచ్చు. ఏదైనా సరే శుభకార్యం కోసము మంచి కోసము ఈ సంవత్సరము డబ్బును ఖర్చు చేస్తారు.
రెండవ స్థానంలో గురువు సంచారం వల్ల ఆదాయం బాగా ఉంటుంది. కష్టానికి ప్రతిఫలం ఎక్కువగా లభిస్తుంది. శనైశ్వరుడు పదకొండవ స్థానంలో సంచారం వల్ల ఆరోగ్యం అర్ధలాభశ్చ స్త్రీ పుత్ర సుఖవర్ధనం చిత్తశుద్ధి అభీష్టార్థం ఏకాదశ గతే శనౌ అంటుంది శాస్త్రము. ఆరోగ్యం అర్ధలాభశ్చ, అటు గురువు రెండింట ఉన్నా శనైశ్వరుడు పదకొండవ స్థానంలో ఉన్నా మంచి ఆదాయం లభిస్తుంది. అంటే పడిన కష్టానికి ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. గతంలో పడిన కష్టానికి ఆ ప్రతిఫలం కూడా ఇప్పుడు లభించే అవకాశం ఉంటుంది. స్త్రీ పుత్ర సుఖవర్ధనం, ఎవరైతే స్త్రీ పురుషులు వారు సంతానం కోసం ఎదురు చూస్తారో వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. పురుషులకి స్త్రీలకి వివాహ యోగం కనబడుతుంది. సుఖంగా అంటే అనుకున్న కోరికలు నెరవేర్చుకుంటారు. చిత్తశుద్ధి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే మనస్సుకు నచ్చిన కోరికలు తీరుతాయో అప్పుడు మనస్సు ప్రశాంతంగా సౌఖ్యంగా ఉంటుంది. మనం అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి కాకపోతేనే మనస్సుకి చింత అనేది ఉంటుంది కదా. అభీష్టార్థం, కోరిన కోరికలు నెరవేరుతాయి, సంకల్పాలు నెరవేరుతాయి, తలపెట్టిన పనులు పూర్తవుతాయి. గత సంవత్సరం ఏమీ బాగాలేదు కాబట్టి ఈ సంవత్సరము బ్రహ్మాండంగా ఉంటుంది వృషభరాశి వారికి. గురువు శని కాకుండా మిగతా గ్రహాల సంచారం కూడా ఉంటుంది కాబట్టి మొత్తం మీద ఈ సంవత్సరం వారికి ఎలా ఉంటుందంటే మనశ్శాంతి ఉంటుంది, ప్రతికూలతలు తొలగుతాయి. ఇప్పటి వరకు ఎవరైతే ఆటంకాలు ఏర్పరుస్తున్నారో అటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే అవకాశము. వృషభరాశి వారి సంతానానికి విజయం లభిస్తుంది, ఉద్యోగ లాభం లభిస్తుంది, వివాహ యోగం కలుగుతుంది. అనుకున్నటువంటి చోట్లలో వారికి విద్యార్థులకి అడ్మిషన్స్ లభిస్తాయి. కొద్దిగా రుణభారం పెరుగుతుంది. శుభకార్యాలు చేస్తారు, ఇల్లు కట్టుకుంటారు, వాహనం కొంటారు కాబట్టి తప్పకుండా అప్పులు చేయవలసి వస్తుంది. అందువల్ల రుణాలు పెరుగుతాయి. శత్రువులు ఎవరైనా ఉంటే వారితోటి రాజీ కుదురుతుంది. ఇప్పటి వరకు మీకు డబ్బులు ఇస్తాము ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఉండేవారు ఎవరైతే ఉన్నారో అటువంటి మొండి బాకీలన్నీ కూడా వసూలయ్యే కాలము. అవివాహితులకి నిరుద్యోగులకి ఊరట లభిస్తుంది. అంటే ఉద్యోగార్థులకి ఉద్యోగ అవకాశము, వివాహార్థులకి వివాహ అవకాశము. భూ లావాదేవీల్లో ఏదైనా మీరు కొన్నా సరే అమ్మినా సరే మంచి లాభాన్ని సంపాదిస్తారు. మిత్రులందరూ కూడా కొద్దిగా మీ మీద శత్రుత్వం వహించే అవకాశం ఉంటుంది. అంతా బాగా నడుస్తుంది కాబట్టి అరే బ్రహ్మాండంగా ఉంది అని ఈర్ష్యపడతారు. సంవత్సరం మధ్యలో కొద్దిగా కీర్తి ప్రతిష్టకి భంగం కలిగే అవకాశం ఉంది.
ఇక ఆర్థిక పుష్టి బాగా ఉంటుంది. ఆదాయం బాగా ఉంది కదా అని ఖర్చులు విపరీతంగా పెడతారు. అలా పెట్టే ఖర్చుల్లో అనవసర వ్యయాలు చోటు చేసుకున్నటువంటి అవకాశం కలుగుతుంది. దానివల్ల ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని ఆడంబరాల గురించి ధనాన్ని ఖర్చు పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక్కోసారి ముక్కుసరిగా మాట్లాడతారు. అందువల్ల వృత్తిలో ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. శుభకార్యాలు లాభిస్తాయి. మీరు చేసేటువంటి ఆంతరంగిక చర్చలు, రహస్య మంత్రాలు ఏవైతే ఉంటాయో అటువంటివి ఫలించే అవకాశం ఉండదు. మనస్సంకల్పం ఏదైతే ఉందో ఆ మనస్సంకల్పము నెరవేరుతుంది. అందువల్ల ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరైనా అనారోగ్యంతో బాధపడే వారికి అటువంటి అనారోగ్యం కూడా తొలగే సూచనలు కనిపిస్తున్నాయి. గత సంవత్సరంతో పోల్చినప్పుడు ఈ వృషభ రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో డెవలప్మెంట్ చాలా బాగా ఉంటుంది. కొన్ని సాహస ప్రయత్నాలు చేసే అవకాశం ఉంటుంది. అటువంటి సాహస ప్రయత్నాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మొత్తం మీద చూసినట్లుంటే గత సంవత్సరము వృషభ రాశి వారికి పెద్దగా గ్రహాలు అనుకూలంగా లేవు, గురుగ్రహం కానీ శనిగ్రహం కానీ. కానీ ఈ విశ్వావసునామ సంవత్సరంలో గురువు రెండవ స్థానంలో, శనైశ్వరుడు పదకొండవ స్థానంలో సంచారం వల్ల మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ వృషభ రాశి వారికి ఎవరెవరికి ఏదైతే కోరికలు ఉంటాయో, మన సంకల్పాలు ఉంటాయో అవన్నీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో నెరవేరే అవకాశం ఉంటుంది. మిథున రాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము పద్నాలుగు ఆదాయము, ఐదు ఖర్చు, నాలుగు రాజ్యపూజ్యము, మూడు అవమానము. మిథున రాశి వారికి మే పదిహేనవ తేదీ నుంచి జన్మస్థానంలో గురు సంచారము, ఉగాది నుంచి పదవ స్థానంలో శని సంచారం జరుగుతుంది. జన్మస్థానంలో శని సంచారం వల్ల రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం, బుద్ధిభ్రంశో భాగ్యహాని భయంతను గతే గురవు. ఇక్కడ గురువు అంటే ధర్మకారకుడు, ధర్మాన్ని బలపరిచేవాడు, ధర్మబద్ధంగా వెళ్ళేవారికి అనుకూలం చేసేవాడు. గ్రహాలన్నింటిలో కూడా సూర్యుడు చంద్రుడు తర్వాత పెద్ద గ్రహము గురుగ్రహము అన్నారు. పేరు కూడా గురువే, గ్రహం కూడా గురువు. గురువు అంటే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని గురువుకు ఉండేటువంటి ప్రాముఖ్యత. అటువంటి గురుగ్రహము జన్మస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ఈ మిథున రాశి వారు జాగ్రత్తగా వ్యవహరించాలి. అప్పుడు గురువు అనుకూలంగా ఉంటాడు, లేకుంటే ఇబ్బందులు కలిగిస్తాడు. రాజకోపో యశోహాని, ఎవరికైనా సరే ఏ రంగం వారికైనా సరే పై వారితోటి ఇబ్బందులు ఏర్పడతాయి. అజాగ్రత్తగా వ్యవహరిస్తే పైవారి కోపానికి గురి కావాల్సి వస్తుంది. ఉద్యోగ రంగం కానీ వ్యాపార రంగం కానీ ఏ రంగమైనా సరే తమకంటే పై స్థాయిలో ఉన్నవారి కోపాన్ని వీరు చవి చూడవలసి వస్తుంది, వీరి ప్రవర్తన సరిగా లేకున్నట్లా ఉంటే. యశోహాని, జాగ్రత్తగా కష్టపడాలి, జాగ్రత్తగా పనిచేయాలి, లేకపోతే పేరు ప్రఖ్యాతులు దెబ్బతింటాయి. ఉద్యోగస్య విరోధకం, తోటి వారితోటి విరోధాలు ఏర్పడతాయి. అంటే పోటీతత్వం ఉంటుంది, మీ మీద వారికి ఈర్ష్య పెరుగుతుంది, అందువల్ల విరోధం ఏర్పడుతుంది అని. బుద్ధిభ్రంశో భాగ్యహాని, ఎప్పుడైతే ఇటువంటి అననుకూల వాతావరణం ఏర్పడుతుందో, మనసుకి ఇష్టంగానే విషయాలు జరుగుతూ ఉంటాయో మనసు పరిపరి విధాలా పోతుంది. అందువల్ల ఒక విధమైన భయం ఏర్పడుతుంది, అయ్యో ఏం చేస్తే ఏం జరుగుతుందో ఏమవుతుందో అనేటువంటి విషయం. కాబట్టి జాగ్రత్తగా వారి వారి రంగాల్లో వ్యవహరించవలసి ఉంటుంది. స్థానంలో శని సంచారం వల్ల వ్యాకులం శోక సంతాపం పాపముద్యోగ విఘ్నకం కృష్యాది సర్వ విఘ్నంచ దశమస్తే భవేచ్చనౌ. పదవ స్థానము కర్మస్థానము అంటాము. మనము చేసేటువంటి ఏ పనైనా సరే పదవ స్థానాన్ని సూచిస్తుంది. అటువంటి స్థానంలో శనైశ్చర సంచారం జరుగుతుంది. శని అంటే శనైశ్చరుడు, నెమ్మదిగా చరించేవాడు. అంటే ఏమవుతుంది, ప్రతి పని కూడా ఆలస్యమవుతుంది, నెమ్మది జరుగుతుంది, అనుకున్నటువంటి సమయానికి అనుకున్న ప్రణాళిక ప్రకారంగా పనులు నెరవేరవు. అందువల్ల వ్యాకులం, మనస్సులో చింత ఏర్పడుతుంది, బాధ కలుగుతుంది. అనుకున్న సమయానికి ఈ ప్లాన్ ప్రకారంగా పని జరగదు కాబట్టి అన్నీ కూడా మనకి వాయిదా పడుతూ ఉంటాయి, అనగా విఘ్నం ఏర్పడుతూ ఉంటుంది. కృష్యాది సర్వ విఘ్నంచ, ఇగో రెండో లైన్ రాకముందు నేను చెప్పాను విఘ్నాలు ఏర్పడతాయి అని చెప్పేసి అని. దశమస్తే భవేచ్చనౌ అన్నారు. ఏదైతే మనము ఒక కార్యము చెయ్యాలి అని టార్గెట్ పెట్టుకుంటామో అందుకు ఎక్కువగా శ్రమ పడితే ఆ సమయానికి పూర్తవుతుంది, కానీ యథాప్రకారంగా జరుగుతుంది అనుకుంటే మాత్రము ఆలస్యం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీనికి మార్గం లేదా? తప్పకుండా ఉంది. శనైశ్వరుని యొక్క అనుగ్రహం కనుక ఉంటే ఎటువంటి ఆటంకాలు కలగవు. ఆ విషయాన్ని నేను వీడియో చివరిలో చెప్పబోతున్నాను. గురువు శని కాకుండా మిగతా గ్రహాలు కూడా ఉంటాయి కాబట్టి అన్ని గ్రహాలతోటి కలిపి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. మిథున రాశి వారు ఈ పదవ స్థానంలో శని సంచారం వల్ల ఎక్కువగా వారి బుద్ధి బలాన్ని ప్రదర్శించలేరు, అంటే అనుకున్న కార్యాలు నెరవేరవు. ఎక్కువగా ఆదాయ మార్గాలు కోరుకుంటారు, కానీ అటువంటి కోరికలు నెరవేరేటువంటి అవకాశం లేదు. ఎదురుతో ఎదురువాటితోటి రాజీ పడాలి, కానీ రాజీ పడడానికి మనసు ఒప్పుకోదు. ధనం సంపాదించాలనే కోరిక ఉంటుంది, ఆ కోరిక నెరవేరదు.
వాహన సౌఖ్యం తగ్గుతుంది. ఎప్పుడైతే అయిష్టమైనటువంటి పనులు జరుగుతాయో, అనుకున్న సంకల్పాలు నెరవేరవో మనస్సులో ఒక విధమైనటువంటి కోపం కలుగుతుంది. దానివల్ల ఆలోచనలో మార్పులు సంభవిస్తాయి. చేపట్టిన శుభకార్యాలకు ఆలస్యం జరుగుతుంది. ఒక ఇల్లు కట్టాలనుకున్నా, పెళ్లి చేయాలనుకున్నా, ఇంట్లో శుభకార్యం చేయాలనుకున్నా, ఒక వాహనం కొనాలన్నా అనుకున్న సమయానికి ఆ పని నెరవేరదు, ఆలస్యం జరుగుతుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. స్వయం వృత్తులు చేసేవారు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ఎంతైతే వారు ఆశిస్తారో అంత లబ్ధి చేకూరదు. కొంత ఉంటుంది కానీ అనుకున్నంత లబ్ధి మాత్రం చేకూరదు. మీకు అయిష్టమైన వారి చేయి పై చేయిగా ఉంటుంది. ఆర్థికమైన ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. పెట్టుబడి పెట్టేవారు జాగ్రత్త వహించాలి. కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అందువల్ల మనస్సుకు తాపం కలుగుతుంది. ఏ పని చేసినా నెరవేరటం లేదు, కావటం లేదని చేయబుద్ధి కాకపోవడము, అందువల్ల సోమరితనం పెరుగుతుంది. కొందరికి కొన్ని అనారోగ్యాలతోటి ధనాన్ని ఖర్చు చేయవలసి వస్తుంది. ఇందువల్ల ప్రతి విషయాన్ని కూడా వ్యతిరేకంగా ఆలోచించేటువంటి స్వభావం ఏర్పడుతుంది. మనకు ఎవరైతే పడిరాని వారు ఉంటారో, శత్రువులు ఉంటారో వారు మిత్రులుగా మారే అవకాశం ఉంది. మీరు ఇంతకుముందు చేసినటువంటి రుణాలు ఉంటాయో అటువంటి రుణాలను తీరుస్తారు. రుణ విముక్తి లభిస్తుంది. మొత్తం మీద విశ్లేషిస్తే అనుకున్నటువంటి అంచనాలన్నీ కూడా తారుమారు అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే అనుకున్న సమయానికి అనుకున్న పనులు నెరవేరవు. గౌరవ మర్యాదలకి భంగం వాటిల్లుతుంది. ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఉంటాయో అటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సంతానము సంబంధించిన విషయాలు కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. జాగ్రత్తగా వ్యవహరించాలి. స్త్రీలకు విశ్రాంతి తక్కువగా ఉంటుంది. ఆర్థికంగా వెసులుబాటు అనేది ఉండదు. ఉద్యోగ వ్యాపార నిర్వహణలో బాధ్యతలు పెరుగుతాయి. లోపాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ కోర్టు కేసులు ఉండే వారికి త్వర త్వరగా వాయిదాలు పడతాయి. అందువల్ల వారు ఎక్కువగా ఆ కోర్టులకి అటెండ్ కావాల్సి వస్తుంది. ఉద్యోగం చేసేవారికి స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. స్వయం వృత్తుల వారికి కొద్దిగా అనుకున్నంత కాకపోయినా కొద్దిగా వారికి ఆదాయ మార్గం బాగా ఉంటుంది. శుభకార్యాలన్నీ ఆలస్యమవుతాయి కానీ తప్పకుండా శుభకార్యాలు నెరవేరుస్తారు. అక్టోబర్ నుంచి వైద్య, విద్య, క్రీడారంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. లోభగుణాన్ని, సోమరితనాన్ని తగ్గించుకుంటే చాలా బాగుంటుంది.
తప్పు లేకుండానే వేరే వారికి సంజాయిషీ ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరైనా సరే ఈ హామీ సంతకాలు గ్యారంటీ ఉంటారో అటువంటి వారు గ్యారంటీ ఉండకండి. అలా ఉంటే మాత్రము మీరు ఇబ్బందులు పడవలసి వస్తుంది, ఆర్థికంగా నష్టపోవలసి వస్తుంది. మొత్తం మీద చూస్తే ఈ సంవత్సరము గత సంవత్సరంతో పోల్చినప్పుడు కొద్దిగా ఇబ్బందికరమైన కాలమని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మిథున రాశి వారికి గ్రహ సంచార ప్రకారంగా ఏర్పడే ఫలితాలు. కానీ వారి వారి వ్యక్తిగత జాతకాలు ఉంటాయి. ఆ వ్యక్తిగత జాతకాల్లో వారికి జరిగేటువంటి దశ అంతర్దశలు ఉంటాయి. ఆ దశ అంతర్దశకు సంబంధించినటువంటి గ్రహాలు సంచరించేటువంటి స్థితి ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పబడినటువంటి ఫలితాల్లో ప్రతి వ్యక్తికి కొన్ని కొన్ని మార్పులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే పదవ స్థానంలో శని సంచారం వల్ల కొన్ని కార్యక్రమాలు ఆలస్యం అవుతాయి అనుకున్నాం కదా. అలా కాకుండా ఉండాలి అంటే శనిగ్రహ జపం చేసుకోవడం అవసరము. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రోజుకి కనీసం ఇరవై ఒక్క సార్లు ఈ శని శ్లోకాన్ని జపించండి. అందువల్ల ఈ ఫలితాల్లో చెప్పబడినటువంటి ఆటంకాలు, ఆలస్యాలు ఏవైతే ఉంటాయో అటువంటి ఆలస్యాలు, ఆటంకాలు ఉండకుండా ఉంటాయి. అలాగే గురుగ్రహ అనుకూలం గురించి ఓం దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం వందనీయం త్రినేత్రంచ తన్నమామి బృహస్పతిం అనే శ్లోకాన్ని రోజుకు పదకొండు సార్లు, వీలైతే ఇరవై ఒక్క సార్లు జపం చేసుకోండి. అందువల్ల జన్మస్థానంలో ఉన్నటువంటి శని అనుకూల ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మిథున రాశి వారు ఈ గురుగ్రహ శనిగ్రహ శ్లోకాలని ప్రతిరోజు కనుక కనీసం పదకొండు సార్లు, సమయం ఉంటే ఇరవై ఒక్క సార్లు జపించండి. అప్పుడు మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.